అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ఫార్టీ ఫైవ్. సరే అని చెప్పి అయాన్కి కాల్ చేసింది మను. అయాన్ తేజ్తో మాట్లాడే టైంకి తన మొబైల్ రింగ్ అయింది. ఒక్క నిమిషం నాన్న అని చెప్పి తన మొబైల్ తీసి ఓపెన్ చేశాడు. మను వీడియో కాల్ చేస్తూ ఉంటే టెన్షన్గా మమ్మీ ఇప్పుడు వీడియో కాల్ చేస్తుందేంటి అనుకుని చుట్టూ చూశాడు. అక్కడ ఆద్వి లేదు అని కన్ఫర్మ్ చేసుకొని తేజ్కి విషయం చెప్పి కాల్ లిఫ్ట్ చేశాడు అయాన్ తేజ్ కాల్లో కనిపించకుండా సెట్ చేసి. మను, కన్నయ్య ఇందాక కాల్ చేశావా అడిగింది నవ్వుతూ. అవునమ్మా, ఉదయం నువ్వు కాల్ చేసినప్పుడు నేను ఆఫీస్లో ఉన్నాను అండ్ పక్కనే మా బాస్ ఉంది, సో అందుకే కాల్ కట్ చేశాను చెప్పాడు నవ్వుతూ. అవునా కన్నయ్య, అది సరే కానీ నువ్విప్పుడు హైదరాబాద్లో ఉండడం నాకు ఇష్టం లేదు కన్నయ్య. ఆరవ్ ఎలానో స్విట్జర్లాండ్ వెళ్ళిపోతున్నాడు, నువ్వక్కడ మేమిద్దరం ఇక్కడ ఎందుకురా అడిగింది మను. మనునే చూస్తూ మైమర్చిపోయాడు తేజ్. అప్పట్లో ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అలానే ఉంది. ఏమాత్రం తన అందంలో కానీ మాట తీరులో కానీ ఎక్కడా ఎలాంటి చేంజ్ లేదు. తన అమ్మునే కళ్ళల్లో నింపుకుంటూ ఉన్నాడు తేజ్. అది కాదమ్మా, నేను ఆల్రెడీ ఇక్కడ బాండ్ రాసేశాను, ప్లీజ్ అర్థం చేసుకోమా, అసలే మా మేడం చాలా స్ట్రిక్ట్ అన్నాడు అయాన్. అన్నయ్య మీ బాస్ లేడీయా అడిగింది ఆరుషి డౌట్గా. హారా చెప్పాడు అయాన్ ఆద్విని ఊహించుకుంటూ. అనుకోకుండా చిన్న నవ్వు వచ్చి చేరింది బాబుగారి ఫేస్లో. ఆరుషి అనుమానంగా చూస్తూ, ఎవర్రా అమ్మాయి, కొంపతీసి మీ బాస్ అంత బాగుంటుందా, అందుకే కదా ముందు వెనుక ఆలోచించకుండా అగ్రిమెంట్ సైన్ చేశావు అడిగింది ఆరుషి కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా చూస్తూ. మను కూడా చూస్తుంది అయాన్ వైపు. అదేం లేదే తల్లి అని చెప్పి, అమ్మా నేను బయటున్నాను, నేను ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను అన్నాడు అయాన్. అన్నయ్య నువ్వున్నది ఇంట్లో కాదా అడిగింది ఆరుషి డౌట్గా. కాదు వారు, నేను రెస్టారెంట్లో ఉన్నాను, మళ్ళీ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేసి తేజ్ వైపు చూశాడు. తేజ్ ఇంకా మొబైల్ వైపే చూస్తూ ఉండడం చూసి నాన్న పిలిచాడు అయాన్ చిన్నగా.
తేజ్ అయాన్ని హగ్ చేసుకొని, thanks రా, thank you so much. నేను మళ్ళీ మీ అమ్మని చూస్తాను అని అనుకోలేదురా. నా కలని నిజం చేసావు అయాన్ నువ్వు అన్నాడు తేజ్ అయాన్ నుదుటిన ముద్దు పెట్టుకొని. ఇంకొన్ని డేస్ నాన్న, ఆ తర్వాత అమ్మని మిమ్మల్ని ఒకటి చేస్తాను. మీ లైఫ్లో అమ్మ లైఫ్లో హ్యాపీనెస్ వచ్చేలా చేస్తాను అనుకున్నాడు మనసులో తేజ్. అయాన్ అలా బయటికి వెళ్దామా అని అడిగాడు. హా నాన్న మీ ఇష్టం అన్నాడు అయాన్. ఆగు ఒక్క నిమిషం అని చెప్పి ఆద్వి బంగారం ఆద్వి బంగారం అని పిలుస్తూ ఉన్నాడు తేజ్. ఒక టూ మినిట్స్కి అక్కడికి వచ్చింది ఆద్వి. ఏంటి పప్ప పిలిచా అడిగింది తేజ్ని చూస్తూ. తేజ్ అలా బయటికి వెళ్దాంరా అన్నాడు చేయి చూపిస్తూ. ఎవరెవరు అడిగింది ఆద్వి అయాన్ కూడా వస్తాడేమో అన్న డౌట్తో. నువ్వు నేను బావా అన్నాడు తేజ్ మొబైల్లో ఏదో నోటిఫికేషన్ వస్తే ఓపెన్ చేసి చూస్తూ. ఎప్పుడైతే అయాన్ కూడా వస్తాడు అని తెలిసిందో, నేను రాను పప్పా, మీరిద్దరూ వెళ్ళండి అంది చిన్నగా తేజ్ని చూస్తూ. అదేంట్రా ఎప్పుడైనా బయటికి వెళ్దామంటే ఎగిరి గంతేసేదాన్వి, ఇప్పుడెందుకు వద్దు అంటున్నా అడిగాడు తేజ్ డౌట్గా. ఏం లేదు పప్పా, ఊరికే నిద్రొస్తుంది అని కావాలనే అబద్ధం చెప్పింది. అవునా, సరేరా జాగ్రత్త, వచ్చినప్పుడు ఏమైనా తీసుకొని రానా అడిగాడు తేజ్. ఐస్ క్రీమ్ చెప్పింది నవ్వుతూ. సరేరా అని చెప్పి అయాన్ వైపు చూస్తూ, కన్నయ్య ఆద్వి రాను అంటుంది కదా, మనం బైక్ మీద వెళ్దాం సరేనా అడిగాడు తేజ్ అయాన్ని చూస్తూ. సరే నాన్న అని చెప్పి ఇద్దరు బైక్ మీద స్టార్ట్ అయ్యారు. అయాన్ బయట కనిపించే వరకు ఉండి ఆ తర్వాత తన రూమ్లోకి వెళ్ళింది ఆద్వి. ఎందుకో చాలా అంటే చాలా చాలా డల్గా ఉంది పాప. అలానే పడుకుండిపోయింది. కొంతసేపటికి అక్కడికి వచ్చాడు ఒక అబ్బాయి. ఇంచుమించు అయాన్ ఏజ్నే ఉంటుంది. చూడడానికి అందంగా ఆరడుగుల ఎత్తుతో, ఎత్తుకి తగ్గ బరువుతో చాలా అంటే చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు బాబు. హాల్లోకి వచ్చేసరికి అక్కడ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ కనిపించాడు చందు. చందుని చూసి నవ్వుతూ హాయ్ మావయ్య అని పలకరించాడు ఆ అబ్బాయి. తల పైకెత్తి చూసిన చందు నవ్వుతూ, రే ఈశాన్ ఎప్పుడొచ్చా అడిగాడు నవ్వుతూ. ఈశాన్ ఇప్పుడే మావయ్య, మీ అందరినీ చూద్దామని వచ్చాను అన్నాడు నవ్వుతూ. అవునా, సరే రా కూర్చో అన్నాడు చందు ల్యాప్టాప్లో ఫైల్స్ చెక్ చేస్తూ. మావయ్య ఆద్వి ఎక్కడుంది అడిగాడు ఈశాన్. పైనుందిరా చెప్పాడు చందు. సరే మావయ్య ఒకసారి వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఆద్వి రూమ్ వైపు నడిచాడు Ishan Babu. Aadvi room door open చేసి చూసేసరికి బెడ్ మీద long skirt and T shirt వేసుకుని పడుకొని ఉన్న ఆద్వి కనిపించింది. తన స్కర్ట్ చెదిరి ముడుకుల వరకు పైకి ఎగిసిపోయి ఉంది స్కర్ట్. అది చూడగానే చిన్నగా దగ్గుతూ, డోర్ దగ్గరికి వేసేసి ఆద్వి ఆద్వి అని మళ్ళీ రూమ్ డోర్ తడుతున్నాడు బాబు. ఒక టూ మినిట్స్కి ఆద్వికి మెలకువ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ ఎదురుగా ఈశాన్ కనిపించాడు. హాయ్ బావా, ఎలా ఉన్నావు? ఎప్పుడొచ్చావు లండన్ నుంచి? అడిగింది నవ్వుతూ. నిన్ననే వచ్చాను ఆద్వి, నువ్వెలా ఉన్నావు? అడిగాడు ఈశాన్ ఆద్వినే చూస్తూ. నేను చాలా బాగున్నాను బావా, ఇంతకీ అత్త మావయ్య తాతయ్య వాళ్ళు ఎలా ఉన్నారు? అడిగింది ఆద్వి. అందరూ బానే ఉన్నారు అని నవ్వుతూ చెప్తూ ఒక బాక్స్ తీసి ఆద్వి చేతిలో పెట్టాడు. ఏంటి బావా ఇది? అడిగింది ఆద్వి అయోమయంగా. ఈశాన్, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ నీకోసమే అన్నాడు నవ్వుతూ. Thanks బావా, thank you so much చెప్పింది వాటిని చూసి. హ్యాపీయా? అడిగాడు ఈశాన్ నవ్వుతూ ఆద్విని చూస్తూ. చాలా. పప్పా చాక్లెట్స్ తీసుకొస్తారు కానీ ఎక్కువ తింటే తిడతారు. ఇవి పప్పా వచ్చాక పప్పకి ఇచ్చేస్తా, తనే నాకు డైలీ వన్ చాక్లెట్ ఇస్తారు అని తన ఫ్లోలో తను చెప్పుకుంటూ పోతుంది. అన్నీ మైమర్చిపోయి ఆద్వినే చూస్తూ కూర్చున్నాడు ఈశాన్. అవును, పెదనాన్న ఇంట్లో లేరా? అడిగాడు ఈశాన్ డౌట్గా. లేరుగా, రామ్ గారితో కలిసి బయటకు వెళ్లారు చెప్పింది ఆద్వి. రామ్? ఎవరు ఈ రామ్? అడిగాడు ఈశాన్ డౌట్గా. అదా నీకు తెలియదు కదా, రామ్ గారు పప్పా అంటూ చెప్పేలోపు చందు కల్పించుకొని అదే ఈశాన్, తేజ్కి కొత్త పిఏ అని చెప్పాడు. డాడీ ఏంటి ఇలా చెప్తున్నారు అనుకుని సైలెంట్ అయిపోయింది ఆద్వి. ఓ అవునా, అయితే ఏదో పని మీద వెళ్ళి ఉంటారు అనుకుంటా. సరే మావయ్య, నేను వెళ్ళొస్తాను, బాయ్ ఆద్వి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఈశాన్. ఆద్వి చందు వైపు చూస్తూ, డాడీ మమ్మీ అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. అదా బయటికి వెళ్ళారురా, సూపర్ మార్కెట్కి వెళ్ళారు. సరే కానీ నీకు ఇదే చెప్తున్నా, మను ఇంటికి వచ్చే వరకు మనం అయాన్ గురించి బయట ఎక్కడా లీక్ చేయకూడదు, సరేనా బంగారం అన్నాడు చందు ఆద్వి బుగ్గలు లాగుతూ. ఎందుకు డాడీ అడిగింది ఆద్వి క్యూట్గా ఫేస్ పెట్టి. కొన్ని నీకు చెప్పినా అర్థం కాదురా, సరేనా అని చెప్పి ఆద్వి నుదుటిన ముద్దు పెట్టుకుని తనని తీసుకొని అలా లాన్లోకి వెళ్ళాడు చందు మాట్లాడుతూ. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఆ లాన్లోనే ఉయ్యాలలో కూర్చున్నారు. ఒక గంటకి తేజ్ అయాన్ వచ్చారు అక్కడికి. తేజ్ ఆద్వి అడిగినట్టే ఐస్ క్రీమ్స్ తీసుకుని వచ్చాడు. రేయ్ ఏంట్రా అన్ని తీసుకుని వచ్చావు, నీ చెల్లి చూస్తే చంపేస్తుంది అన్నాడు చందు ఆ ఐస్ క్రీమ్స్ ని చూస్తూ. Chocolate, strawberry, vanilla, butterscotch, black currant, blue currant అన్నీ ఇలా అన్ని ఫ్లేవర్స్ ఫ్యామిలీ ప్యాక్స్ తీసుకుని వచ్చాడు తేజ్. ఆద్వి వాటిని తీసుకుని లోపలికి వెళ్ళింది. తేజ్ చందు ఏమో లాన్లోనే కూర్చొని ముచ్చట్లు పె మొదలు పెట్టారు కంపెనీ గురించి.
అయాన్ ఆద్వికి హెల్ప్ చేయడం కోసం వెళ్ళాడు లోపలికి. ఆద్వి కిచెన్లోకి వెళ్ళి గ్లాస్ బౌల్స్ కోసం చూస్తుంది. ఎక్కడున్నాయి అని ప్రతి అల్మరా చెక్ చేసింది. అవి పైన ఉన్నాయి అని చూసి తనకి అందకపోయినా కూడా స్టూల్ తెచ్చుకొని ఎక్కింది పైకి. కానీ స్టూల్ సరిగ్గా ఎక్కకపోవడం వల్ల కాలు స్లిప్ అయి పడబోయింది పాప. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన అయాన్ ఆద్వి పడిపోవడం గమనించి పరుగున అక్కడికి వెళ్ళి తను పడిపోకుండా పట్టుకున్నాడు. అప్రయత్నంగా ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అలా ఎంతసేపు ఒకరినొకరు చూసుకున్నారో తెలియదు కానీ అలానే ఉండిపోయారు ఇద్దరు. ఇంతలో డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియాలా మోగింది పాకెట్లో ఉన్న అయాన్ ఫోన్. అప్పుడు లోకంలోకి వచ్చారు ఇద్దరు. అయాన్ తన ఫోన్ వైపు చూసి అక్షిత్ కాల్ చేస్తూ ఉండటంతో కాల్ లిఫ్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మాట్లాడుతూ. పాపం ఇక్కడ ఆద్వి పాప పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. వామ్మో, ఈ రామ్ గారేంటి ఇలా చేసేశారు అనుకుంది మనసులో. కానీ అంతలోనే సిగ్గు కూడా ముంచుకొని వచ్చేసింది. నవ్వుకుంటూ ఆ బౌల్స్ క్లీన్ చేసి అందరికీ ఐస్ క్రీమ్ అందులో వేసి స్పూన్ పెట్టి లాన్లోకి తీసుకుని వెళ్ళింది. తను వెళ్ళేసరికి అప్పుడే కాల్ మాట్లాడి అక్కడికి వచ్చాడు అయాన్. అయాన్ తేజ్ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. తేజ్ చేతికి ఒక కప్ ఇచ్చి అయాన్కి ఇంకో కప్ ఇచ్చి తన కప్ తీసుకుని తేజ్ పక్కన సెటిల్ అవుతూ, పప్పా నానేడి అడిగింది చందు కోసం చుట్టూ చూస్తూ. మమ్మీకి కాల్ చేస్తున్నాడురా, చాలా టైం అయింది కదా వాళ్ళు వెళ్ళి, అందుకే అన్నాడు తేజ్. అవునా అంటూ ఒక స్పూన్ నోట్లో పెట్టి, పప్పా చెప్పడం మర్చిపోయా, ఇందాక ఈశాన్ బావ వచ్చాడు చెప్పింది నవ్వుతూ. అవునా, వాడెప్పుడు వచ్చాడురా ఇండియాకి అడిగాడు తేజ్ ఆద్వి జుట్టు సరిచేస్తూ. నిన్నే వచ్చాడంట పప్పా చెప్పింది ఆద్వి. ఆద్వి మాట్లాడుతున్నంతసేపు రెప్ప కొట్టడం కూడా మర్చిపోయి ఆద్వినే చూస్తూ కూర్చున్నాడు బాబు. అది గమనించి చిన్నగా నవ్వుకున్నాడు తేజ్. ఇంతలో మనం నుంచి కాల్ వస్తుంది అయాన్కి. అక్కడి నుంచి లేచి రెండు అడుగులు ముందుకి వెళ్ళేసరికి, ఎక్కడికి రామ్ గారు సైడ్ అయిపోతున్నారు అడిగింది ఆద్వి డౌట్గా అయాన్ వైపు చూస్తూ. అది అది కాల్ వచ్చింది ఆద్వి, అందుకే చెప్పాడు అయాన్. ఎవరు ఆ కాల్? కొంపతీసి మీ లవరా అడిగింది అయాన్ని ఆట పట్టించడానికి. నాకు లవర్ వస్తే ఫస్ట్ నీకే చెప్తానులే, don't worry, mummy call చేస్తుంది అందుకే మీరు మాట్లాడుతున్నారు కదా అన్నాడు అయాన్. ఏంటి అత్త కాల్ చేసిందా, లిఫ్ట్ చేయండి లిఫ్ట్ చేయండి అంది సంబరంగా. సైలెంట్గా ఉండాలి అని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టాడు బాబు. తేజ్ దగ్గర నుంచి అయాన్ దగ్గరికి షిఫ్ట్ అయ్యి గడ్డం కింద చేతులు పెట్టుకొని చూస్తూ ఉంది ఫోన్ వైపు. అయాన్, అమ్మా తిన్నావా అడిగాడు నవ్వుతూ. హా కన్నయ్య, బయటికి వెళ్ళాం, అలా అక్కడే తినేసి వచ్చేసాం చెప్పింది నవ్వుతూ. నువ్వు తిన్నావా అడిగింది మను కొడుకుని. హా అమ్మా, ఇప్పుడే ఐస్ క్రీమ్ తిన్నాను అన్నాడు అయాన్ ఖాళీగా ఉన్న కప్ని చూస్తూ. పక్కనే ఉన్న ఆరుషి మను దగ్గర నుంచి ఫోన్ లాక్కొని, ఏంట్రా అన్నయ్య, ఏ అమ్మాయి తగులుకుంది నీకు అడిగింది నవ్వు ఆపుకుంటూ. అమ్మాయి తగలడం ఏంట్రా అడిగాడు అయాన్ అర్థం కాక. పక్కనే ఉన్న తేజ్, ఆద్వి కూడా అలానే చూస్తూ ఉన్నారు అర్థం కాక. అంటే నువ్వు ఐస్ క్రీమ్నే తినవు కదా, అలాంటిది నువ్వు ఐస్ క్రీమ్ తిన్నాను అంటుంటే అడుగుతున్నాను అని క్లారిటీ ఇచ్చింది ఆరుషి. అప్రయత్నంగా అయాన్ ఆద్వి వైపు చూశాడు. అన్నయ్య ఉన్నావా అడిగింది ఆరుషి అయాన్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో. ఆరు చాలు, ఎక్కువవుతుంది అన్నాడు అయాన్. మను ఆరుషి దగ్గర నుంచి ఫోన్ తీసుకొని, కన్నయ్య ఈరోజే ఆరవ్ పాస్పోర్ట్ వచ్చింది, మరి వాడి ప్రయాణం ఎప్పుడు అడిగింది దిగులుగా. నెక్స్ట్ మంత్ అమ్మా, అంటే హార్డ్లీ ఇంకొక టెన్ డేస్ చెప్పాడు అయాన్. కన్నయ్య, ఆరవ్ ఫారెన్ వెళ్ళే టైంకి నువ్వు ఇక్కడికి వస్తావా ప్లీజ్ కన్నయ్య అడిగింది మను దిగులుగా. ఆలోచనల్లో పడిపోయాడు అయాన్. అయాన్ని కదుపుతూ వస్తాను అని చెప్పండి రామ్ గారు అని చెప్పింది ఆద్వి చిన్నగా. తేజ్ కూడా అదే చెప్పడంతో సరే అమ్మా, నేను ఇంకొక వన్ వీక్లో వస్తాను చెప్పాడు అయాన్. హే అని వస్తున్నాడోచ్ అని ఎగిరి గంతేస్తుంది ఆరుషి పాప. కొంచెం సేపు వాళ్లతో నవ్వుతూ మాట్లాడేసి ఫోన్ కాల్ కట్ చేశాడు బాబు. అయాన్ కాల్ కట్ చేయగానే హ్యాపీగా డాన్స్ చేయడం స్టార్ట్ చేసింది ఆద్వి. ఆద్వి ఎందుకు డాన్స్ చేస్తుందో అర్థం కాలేదు అయాన్కి. కానీ విషయం తెలిసిన తేజ్ మాత్రం కోడలి ఆనందానికి నవ్వుతూ కొడుకి పరిస్థితికి తలుచుకొని జాలి పడుతూ ఉన్నాడు. అయాన్, ఆద్వి ఏమైంది, ఎందుకు అంతలా నవ్వుతూ డాన్స్ చేస్తున్నావు అడిగాడు అయాన్. అంటే నెక్స్ట్ వీక్ మనం అత్త దగ్గరికి వెళ్తున్నాం కదా అందుకే అని చెప్పింది నవ్వుతూ. అది విని షాక్ అయ్యాడు అయాన్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.